Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి కొనే వాళ్ళకి భారీ బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగారం ధరలు మళ్ళీ ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అవి ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము ఒక గ్రాము వచ్చిందను ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల యాభై ఆరు రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాము. వెండి వచ్చిందను ఒక గ్రాము నూట ఒక్క రూపాయి అయితే ఉంది. కేజీ వెండి వచ్చిందను ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.